అంకిత గారు రెండో పెళ్లి చేసుకుంటున్నారు. ఎవరు, ఏంటి, ఎవరు ఆయన, వాళ్ళ కమ్యూనిటీ పెళ్ళా, లేకపోతే సెకండ్ మ్యారేజా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కుదిరిచిందా, అన్ని చాలా లాట్ ఆఫ్ డౌట్స్ ఉండే మీకు. ఇవన్నీ తెలియాలంటే ఫుల్ వీడియో చూసేయండి. హాయ్ అండి, welcome to my channel. So కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అంకిత గారు అయితే తన ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నంత దానికన్నా గ్రాండ్గా సూపర్గా చేసుకుంటుంది. ఒక సెలబ్రిటీ వాళ్ళు ఎలా సంగీత్ మెహందీ ఎలా ఎంజాయ్ చేస్తారో అంత ఘనంగా పెళ్లి చేసుకుంటుంది. ఇక్కడ ఏంటి ఇంకొక ఏంటి డౌట్ అంటే వాళ్ళ అమ్మగారు చేతుల మీదనే తన అంటే కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తుంది అనమాట. వాళ్ళ అక్కలు అందరు ఫ్యామిలీ అందరు కలిసి ఈ మ్యారేజ్ని అయితే చేస్తున్నారు. తను కూడా ఒకటి పెట్టింది, నా లైఫ్లో so best memory coming soon అని పెట్టింది. అంటే ఒక వ్యక్తి నా లైఫ్లో వస్తున్నారనా, లేకపోతే ఇంకో కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుందనే అర్థం కదా. సో మీరు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మీ వారిని చూపియండి అండ్ అని అడుగుతున్నారు. అండ్ వాళ్ళ కొంతమంది ఏమో సెకండ్ మ్యారేజ్ కదక్క, ఇంకా మంచిగా హ్యాపీగా ఉండాలి, ఇంతకు ముందు కన్నా ఇంకా ఇలా ఈ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉండాలి అని చాలామంది అంటున్నారు. కొంతమంది కమ్యూనిటీ పెళ్ళి ఏమో అనుకుంటున్నారు. కానీ నాకెక్కడ అసలు ఇంత కూడా కమ్యూనిటీ పెళ్ళి కూడా అనిపించలేదు తెలుసా. అంత గ్రాండ్గా అసలు ఎలా రెడీ అయ్యారు తెలుసా, అసలు మామూలు కాదు. సో సూపర్ రెడీ అయ్యారు. సో నిజంగా ఇంకొక తన లైఫ్లో ఇంకొక పార్ట్నర్ వచ్చినా తప్పేం లేదు. ఎందుకంటే ఒకరిని నమ్మి మోసపోయారంటే అందరూ మోసపోయే వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఎవరో ఒకడు తన తగ్గోడు రావచ్చు. ఇంకోటి ఏంటంటే మనం డౌట్ పడాల్సింది వాళ్ళ కమ్యూనిటీలో పెళ్ళి అని అనుకోవాలి మనం. ఇంకా ఏం అందరు అనుకున్నట్టు సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే ఇంకా హ్యాపీ. వాళ్ళ మదర్ తను ఉన్నంత రోజులు తన బిడ్డని సో ఇంకొక చేతిలో పెట్టాల్సిందే కామన్గా, అది కామన్ పాయింట్. ఆయన తలుచుకొని ఉండక తనంటూ తన లైఫ్ లీడ్ చేస్తే అయిపోయి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. అంతకుముందు నాకు డౌట్ కొడుతుండే షాపింగ్ అవి అవి. తర్వాత మెహందీ మేకప్ వీడియో ఒకటి పెట్టింది కదా, అది సంగీత్ అనమాట డ్రెస్సు. ఇంకొకటి మెహందీది కామన్, మెహందీకి అది, సంగీత్కి కూడా అదే అనుకుంటా. సంతి కాదు, మెహందీకి పింక్ డ్రెస్ అనమాట. అండ్ పెళ్లి కూతురు గెటప్లో అయితే సూపర్ ఉన్నారండి, ఎంత మంచిగా రెడీ అయ్యారు. ఆ జ్యువెలరీ కానీ తను కానీ సూపర్. ఇంకో అయితే సెకండ్ మ్యారేజ్ అయితే ఎలాగోలా చేసేసుకుంటున్నారు, తన లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇది ఇప్పటికైనా మీరు ఏదైనా మీ కమ్యూనిటీ పెళ్ళైనా మీరు నిజంగా ఇంకొక వ్యక్తిని పెళ్లి చేసుకున్న ఆయన్ని మాత్రం అసలు రివీల్ చేయకండి. మీరు చేయకుండా ఉంటే అన్ని రోజులు మీరు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. లేకుండా ఆయన్ని లోపల తీసుకొచ్చారనుకో అన్నీ చాలా వచ్చేస్తాయి అనమాట. అందరు ఇలా పనికి మాలి డౌట్స్ వస్తాయి, అందుకనేనా అది ఇది అని పెద్ద పెద్ద డాష్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఆయన్ని బయటికి చూపించకుండా ఒకేలా చేసుకుంటే అక్క మీరు మాత్రం తను బయటకు అస్సలు రివీల్ చేయకండి. సో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఒక్కసారి అయిన తర్వాత రెండోసారి కూడా చూపించడం కూడా అంత కరెక్ట్ కాదు. సో ఇది సో ఏదైనా సరే సో మీ లైఫ్ ఇక నుంచైనా హ్యాపీగా స్టార్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను. సో పాత ఏదైనా సరే అన్నీ మూవ్ ఆన్ అయిపోయి కొత్త లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఏదైనా సరే పట్టుదల ఇప్పుడు ఎలా ఉన్నారో స్ట్రాంగ్గా అలానే ఉండండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి మీ మ్యారేజ్ వైబ్ని. సో నా తరపున కూడా congratulation and happy marriage life. So త్వరలో చూద్దాం పెళ్లి వీడియోతో. సో ఇది వాటి ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ like and share and subscribe my YouTube channel.